మన హిందూ పురాణంలో టైం ట్రావెల్ గురించి జరిగిన ఒక కథ గురించి తెలుసుకుందాం. కాకుద్మి రాజు మరియు రేవతుల టైం ట్రావెల్ కథను వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. కాకుద్మి అనే రాజు చాలా శక్తివంతమైన వాడు మరియు ధర్మవంతుడు. అతనికి రేవతి అనే ఒక అందమైన మరియు సద్గుణాలు కలిగిన కుమార్తె ఉంది. రేవతికి పెళ్లి వయసు వచ్చినప్పటికీ కాకుద్మి ఆమెకు తగిన వరుడిని వెతుకుతుండడం మొదలుపెట్టాడు. భూలోకంలోని రాజులందరినీ పరిశీలించినప్పటికీ అతని కుమార్తెకు సరైన వరుడు అతనికి కనిపించలేదు. దీంతో కాకుద్మి తన కుమార్తె రేవతిని తీసుకొని బ్రహ్మలోకానికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. బ్రహ్మదేవుడే తన కూతురికి సరైన వరుడిని సూచించగలడని ఆయన భావించాడు. వారు బ్రహ్మలోకానికి చేరుకొని బ్రహ్మను దర్శించుకున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి కార్యంలో నిమగ్నమై ఉండటంతో వారు కొంతసేపు వేచి ఉండాల్సి వచ్చింది. వారు బ్రహ్మను కలిసిన తర్వాత కాకుద్మి తన కూతురికి సరైన వరుడి గురించి అడిగాడు. అప్పుడు బ్రహ్మ నవ్వి ఇలా అన్నాడు, రాజా, మీరు భూలోకం నుండి ఇక్కడికి వచ్చేసరికి చాలా కాలం గడిచిపోయింది. మీరు ఇక్కడికి వచ్చినప్పటి నుండి భూమిపై అనేక యుగాలు మారాయి. ఇప్పుడు మీరు వెతుకుతున్న రాజులు, రాజ్యాలు కూడా లేవు అన్నాడు బ్రహ్మదేవుడు. కాకుద్మి ఆశ్చర్యపోయాడు. బ్రహ్మదేవుడు కొనసాగిస్తూ, మీ కుమార్తెకు సరైన వరుడు ఇప్పుడు భూలోకంలో ఉన్నాడు. అతను శ్రీకృష్ణుని సోదరుడు బాలరాముడు. అతనికి రేవతినిచ్చి వివాహం చేయమని చెప్పాడు. బ్రహ్మదేవుడి మాట ప్రకారం కాకుద్మి తన కుమార్తె రేవతిని తీసుకొని తిరిగి భూలోకానికి వచ్చాడు. అక్కడ కాలాంతరంలో జరిగిన మార్పులను చూసి వారు ఆశ్చర్యపోయారు. వారి రాజ్యం మరియు ప్రజలు పూర్తిగా మారిపోయారు. చివరికి వారు బాలరాముడి కలుసుకొని రేవతిని ఆయనకి ఇచ్చి వివాహం జరిపించాడు. ఈ కథ హిందూ పురాణాల్లో జరిగిన time travel గురించి స్పష్టంగా తెలియజేస్తుంది. బ్రహ్మలోకంలో గడిపిన కొద్ది సమయం భూలోకంలో అనేక యుగాలు మారడాన్ని ఈ కథ వివరిస్తుంది.